తండ్రి సంకల్పిస్తే కుమారుడు దాన్ని అమలుపరిచి పరిశుద్ధాత్మ దేవుడు ఆ పనిని కాపాడుతున్నారా? మనం ప్రీవియస్ వీడియోలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏకత్వము కలిగి ఉన్నారని, అయితే అది అది ఏ సందర్భంలో అనే విషయాల్ని వాక్యాధారాలతో మనం చాలా స్పష్టంగా చూసాం. అయితే ఇప్పుడు ఆది నుండి కూడా దేవుడు చేసిన పనిలో త్రియేక దేవుని ఇన్వాల్వ్మెంట్ ఉందని bible చెప్తుందో లేదో Based on Bible, bible ఆధారంగా మనం ఈ విషయాన్ని పరిశీలన చేద్దాం. ఆది నుండి కూడా దేవుడు చేసిన పనులు మనకి చాలానే కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రాముఖ్యంగా మనము సృష్టిని, రక్షణని మరియు ప్రార్థన అనే అంశాలని తీసుకుని వాటిలో త్రియేక దేవుని ఇన్వాల్వ్మెంట్ ఉందని bible చెప్తుందో లేదో చూద్దాం. మొదటిగా సృష్టిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, త్రియేక దేవుడు ఈ సృష్టి విషయంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారని, ఈ సృష్టిని సృజించింది మన త్రియేక దేవుడు అని ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, యోహాను సువార్తలో గాని, కొలసీ పత్రిక మరియు యోబు గ్రంథంలో గాని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ సృష్టిని సృష్టించారని bible చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుడు భూమి ఆకాశాలను సృజించారని చెప్తున్న మాటతోనే కలిగి ఉన్న దేదియు కుమారుడు లేకుండా కలగలేదనే మాట మనకు యోహాను సువార్తలో కనిపిస్తుంది. అలానే పరిశుద్ధాత్మ దేవుడు ఈ సృష్టిని సృజించారన్న మాట మనకి యోబు గ్రంథంలో కనిపిస్తుంది. అయితే మానవుల యొక్క రక్షణ ప్రణాళికను గురించి మనం ఆలోచన చేసినప్పుడు తండ్రి ఈ రక్షణ విషయంలో ఒక సంకల్పాన్ని, ఒక ప్లాన్ ని కలిగి ఉన్నారని, కుమారుడు దాన్ని అమలుపరిచారని మరియు పరిశుద్ధాత్మ దేవుడు మానవుల యొక్క రక్షణని కాపాడుతున్నారని bible చాలా స్పష్టంగా చెప్తుంది. మరియు ప్రార్థన అనే అంశం దగ్గరికి వస్తే మనం తండ్రికి ప్రార్థన చేస్తాం, కుమారుని ద్వారా, కుమారుని నామంలో మనం ప్రార్థన చేస్తాం, పరిశుద్ధాత్మ దేవునిలో మనం ప్రార్థన చేస్తాము. bible ఈ విషయాల్ని చాలా స్పష్టీకరించింది. అయితే ఇక్కడ వారు పనులలో వారు కలిగి ఉన్న పాత్రలు ఏవైతే ఉన్నాయో దానిని బట్టి తండ్రి ఎక్కువ, కుమారుడు తక్కువ, లేకపోతే కుమారుడు ఎక్కువ, తండ్రి తక్కువ అనే మాటలు మనం ఎప్పటికీ అనే అనకూడదు. తండ్రి ప్రణాళిక చేశారు కాబట్టి కుమారుడు దాన్ని అమలుపరిచారు కాబట్టి తండ్రి అయిన దేవుడే మొదటివారు, ఆయనే ఫస్ట్, ఆయనే పెద్దవాడు అనే మాటలు మనం ఎప్పటికీ వాడనే వాడకూడదు. వారు ఒకరినొకరు మహిమపరుచుకుంటూ ఒకరినొకరు హెచ్చించుకున్న సందర్భాలు కూడా bible చాలా స్పష్టంగా చెప్పింది. వారు ఏకత్వము కలిగి ఉన్నారు, వారు సమానముగా ఉన్నారు, వారు త్రియేక దేవునిగా ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉండి ఒకే దేవుడిగా ఉన్నారని bible చాలా స్పష్టమైన ఆధారాలతో మన ముందు ఉంచింది. God bless you.